ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. స్వాభ్యాసంలో సోమరితనంగా అవ్వవద్దు, ఎందుకంటే అంతిమంలో విశేష శక్తుల యొక్క అభ్యాసం కావాలి. ఆ ప్రాక్టికల్ పరీక్ష ద్వారానే నెంబర్ లభిస్తుంది అని బాబా అంటున్నారు. అశాంతిలో కూడా ఏకాగ్రత శక్తి ద్వారా ఒకరిలోనే లీనమయ్యి ఉండాలి. ఈ అభ్యాసం చాలా అవసరము. మధ్య మధ్యలో కొంత సమయం, కొన్ని నిమిషాలు తీసి ఏకాగ్రతను అభ్యాసం చేయండి. ఇలా దినమంతట్లో కొన్ని నిమిషాలు కలిస్తే కొన్ని గంటలు అవుతుంది. ఈ అభ్యాసం ఎందుకనగా నిరాశ ఆత్మలు అనేకులు దాహంతో వస్తారు. వారి కోరిక తక్కువ సమయంలో పూర్తి చేయవలసి ఉంటుంది అని బాబా అంటున్నారు. ఏకాగ్రతను పెంచుకోమంటున్నారు. ఏకాగ్రత శక్తి. శక్తిశాల కర్మకి, శుభభావనకి, శ్రేష్ఠ కామానికి ఫలం స్వతహాగానే లభిస్తుంది. సర్వప్రాప్తులు వాటంతట అవే మీ వెనక నీడలా వస్తాయి. మీరు కేవలం జ్ఞానసూర్యుని ద్వారా లభించిన శక్తుల యొక్క ప్రకాశంలో నడవండి. అప్పుడు సర్వప్రాప్తులు నీడ వల్లే మీ వెనక వస్తాయి. సేవలు నిమిత్తమైన వారికి కష్టం ఇవ్వకూడదు. సోమరితనంతో ఎవరిని శ్రమ పెట్టకూడదు. మీ వస్తువులన్నీ మీరు సంభాళించుకోవటం ఇది కూడా జ్ఞానమే అని బాబా అంటున్నారు. మనసు శ్రమ చేస్తే, అంటే బలహీన రచన చేస్తే దానిని మరల తప్పక పాలన చేయవలసి ఉంటుంది. అంగవైకల్యం గల పిల్లలు జన్మ తీసుకుంటే వారిని పాలన చేయవలసి ఉంటుంది కదా. ఇటు సృష్టి ఈశ్వరుడే ఇస్తున్నాడని నెపం పెడుతున్నారు. అలాగే మీరు మనసును పాడు చేసుకొని వ్యర్థ రచన చేసుకొని మరల బాబాను అడుక్కుంటున్నారు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.